ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. Edarilo Selayerlu అనే దిన ధ్యానము కొరకై స్వాగతం. నవంబరు 18. నా విషయమై అభ్యంతరపడిన వాడు ధన్యుడు. లూకాసువార్త 7వ అధ్యాయం 23వ వచనం. క్రీస్తు విషయం అభ్యంతరపడకుండా ఉండడం ఒక్కొక్కసారి చాలా కష్టమైపోతూ ఉంటుంది. సమయానుసారంగా అభ్యంతరాలు కలుగుతుంటాయి. నేను జైలులో పడతాననుకోండి, లేక ఇరుకులో చిక్కుకుంటాననుకోండి, ఎన్నెన్నో అవకాశాల కోసం ఎదురు చూసే నేను వ్యాధితో మంచం పట్టాననుకోండి, అపనిందల పాలవుతాననుకోండి, అభ్యంతరపడకుండా నిగ్రహించుకోవడం ఎలా? అయితే నాకేది మంచిదో దేవునికి తెలుసు. నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఆయన నిర్దేశించినవే. నా విశ్వాసాన్ని పెంపొందించడానికి, తనతో సన్నిహిత సంబంధం ఏర్పరచుకోవడానికి, నా శక్తిని సంపూర్ణం చేయడానికి ఆయన వాటిని సంకల్పించాడు. చీకటి కొట్టులో నా ఆత్మ మాత్రం మొగ్గ తొడుగుతూ ఉంటుంది. అభ్యంతరాలు మానసికమైనవి కావచ్చు. నా మనస్సును సమస్యలు, జవాబు దొరకని ప్రశ్నలు వేధిస్తుంటాయి. ఆయనకు నన్ను నేను సమర్పించుకున్నప్పుడు నాకు ఇంకేమీ బాధలుండవనుకున్నాను. అయితే మాటి మాటికి కారు మబ్బులు కమ్ముకుంటున్నాయి. కాబట్టి కష్టాలు కొనసాగుతూ ఉన్నట్టయితే ఇంకా ఇంకా ఖచ్చితంగా ఆయనలో నేను నమ్మకం ఉంచాల్సిన అవసరం ఉంటుందన్నమాట. నేను చేసే ఇలాంటి ప్రయత్నాల వల్ల మిగిలిన బాధితులకు నేను మార్గదర్శిగా ఉండాలన్నమాట. అభ్యంతరాలు ఆధ్యాత్మికమైనవి కావచ్చు. ఆయన మందలో చేరిన నాకు శోధన, చలిగాలులు తగలవని ఆశించాను. అయితే శోధనలు ఎదురవడమే మంచిదని తెలుసుకున్నాను. ఎందుకంటే శోధనలతో పాటు ఆయన కృప కూడా అధికమవుతున్నది. నా వ్యక్తిత్వం ఈరేడుతున్నది. దినదినం పరలోకం నాకు చేరువవుతున్నది. అక్కడికి చేరి వెనక్కి తిరిగి నాకు ఎదురైన సమస్యలన్నింటినీ చూస్తాను. నాకు దారి చూపిన దేవుణ్ణి స్తుతిస్తాను. కాబట్టి వచ్చే వాటిని రానియండి. ఆయన చిత్తాన్ని అడ్డగించవద్దు. ప్రేమగల ప్రభువు గురించి అభ్యంతరపడడం నాకు దూరమవునుగాక. అభ్యంతరపడనివాడు ధన్యుడు. అతని చుట్టూ దేవుని సన్నిధి అతని చుట్టూ ఉన్నవారికి విడుదల కలిగిస్తూ ఉంటుంది. అతని శరీరం కారాగారంలో కృషించిన తండ్రి ప్రేమను తలపోస్తూ తృప్తిగా కాలం గడుపుతాను. అతని జీవన జ్యోతి ఆరేదాకా. పనిచేసే శక్తి ఉడిగిపోయి చాలా రోజులు మూలనబడ్డవాళ్ళు ధన్యులు. ఇతరుల కోసం ప్రార్థించడం వల్ల శ్రమ ఫలితంలో భాగం పొందుతారు. శ్రమలు పడేవాళ్ళు ధన్యులు. నీ శ్రమలకు కారణాలేమిటో లేశ మాత్రమైనా తెలియకపోయినా ఆ దివ్యహస్తాలలో నీ జీవితాన్ని పెట్టు. అవును, అభ్యంతరపడని వాళ్ళు ధన్యులు.
వచ్చే ఆపదలు అర్థం కాకపోయినా, రహస్యాలు రహస్యాలుగానే మిగిలిపోయినా గమ్యం చేరేదాకా అభ్యంతరపడని వాళ్ళు ధన్యులు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.